JANAM KOSAM JOURNALISM NEWS కి స్వాగతం. పండుగలను శాంతియుత వాతావరణంలో జరుపుకోవాలి. నందిరామ్ ఏసీపీ వరంగల్. వరంగల్ నగరంలో ఈ నెల పదహారవ తేదీన ఒకే రోజు గణేష్ నిమజ్జనం ఊరేగింపు, మిలాద్ ఉన్ నబీ పండుగ ఊరేగింపు ఒకే రోజు వస్తుండడంతో వరంగల్ సిపి అంబర్ కిషోర్ జా గారి ఆదేశాలతో సెంట్రల్ జోన్ డీసీపీ షేక్ సలీమా గారి పర్యవేక్షణలో ఈరోజు ఏసీపీ నందిగాం ఆధ్వర్యంలో వరంగల్ సబ్ డివిజన్ పరిధిలోని ముస్లిం మత పెద్దలు అందరితో ఎల్బీ నగర్లోని క్రిస్టల్ గార్డెన్లో పీస్ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏసీపీ ఒకే రోజు రెండు మతాల పండుగలు వస్తుండటంతో రెండు వర్గాల మధ్య ఎలాంటి శాంతి భద్రతలు తలెత్తకుండా, సమస్యలు తలెత్తకుండా ముస్లిం మత పెద్దలని తమ పండుగ ఊరేగింపుని వాయిదా వేసుకోవాలని కోరగా దానికి ముస్లిం మత పెద్దలు అందరూ చర్చించుకుని వారి యొక్క పండుగను ఊరేగింపుని ఈ నెల పంతొమ్మిదవ తారీఖు జరుపుకోవడానికి అంగీకరించారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ మిలాద్ ఉన్ నబీ ఉన్నందున అందరూ ఐకమత్యంగా ఉండి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వరంగల్ వాతావరణాన్ని ప్రశాంతంగా ఉంచాలని, వినాయక నిమజ్జనానికి అందరి సహకారం అవసరమని, మిలాద్ ఉన్ నబీ పోలీసుల సహకారం ఉంటుందని ఏసీపీ నందిగాం తెలియజేయడం జరిగింది. ఈ యొక్క సమా రిపీట్ ఏసీపీ నందిరామ్ తెలియజేయడం జరిగింది. ఈ యొక్క సమావేశంలో నందు కార్పొరేటర్ ఫుర్ఖాన్ మహమ్మద్ ఆయూబ్, ఎంఏ సుభాన్, మాజీ కార్పొరేటర్ సాదిక్ అబ్దుల్లా, మాజీ కౌన్సిలర్ యాకూబ్ పాషా, ఫక్రుద్దీన్, షేమబీడి, ఏజాజ్, ఖర్షిద్, సైఫుద్దీన్ తదితర ప్రముఖ మత పెద్దలు అందరూ సమావేశానికి హాజరయ్యారు. ఈ సమావేశంలో సబ్ డివిజన్ పోలీస్ అధికారులు సిఐలు తుమ్మ గోపి, మల్లయ్య, మత్స్య శివకుమార్, ఎస్ఐ వెంకన్న సిబ్బంది హాజరయ్యారు.
तो आपका मैं शुक्रिया अदा करता हूँ। सलीम भाई लास्ट में।